SR seven TV news కి స్వాగతం. శ్రీ సిటీలో ఆయుర్వేద వైద్య శిబిరానికి విశేష స్పందన వచ్చింది. పదవ జాతీయ ఆయుర్వేద దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ సిటీ ఫౌండేషన్, తులసి ఆయుర్వేద ఆసుపత్రి సంయుక్తంగా మంగళవారం శ్రీ సిటీలో నిర్వహించిన ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరానికి మంచి స్పందన లభించింది. శ్రీ సిటీ పరిశ్రమల ఉద్యోగులు, పరిసర గ్రామాల ప్రజలు వైద్య సేవలను వినియోగించుకున్నారు. తులసి ఆయుర్వేదిక్ ఆసుపత్రి వైద్యులు శివప్రసాద్ ఆధ్వర్యంలో వైద్య బృందం శిబిరంలో సేవలందించారు. రెండు వందల మందికి పైగా రోగులకు వైద్య పరీక్షలతో పాటు సూచనలు, సలహాలు ఇచ్చారు. అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. దీనిపై శ్రీ సిటీ డైరెక్టర్ నిరీషా సన్నారెడ్డి స్పందిస్తూ, ఈ ప్రాంతంలో ప్రజల ఆరోగ్య భద్రతకు తాము ఎప్పుడూ పెద్దపీట వేస్తామన్నారు. ఆరోగ్య సంరక్షణ శ్రీ సిటీ అభివృద్ధిలో కీలకమైన రంగాల్లో ఒకటిగా పేర్కొన్నారు. ఆయుర్వేదానికి ఉన్న ప్రాముఖ్యత దృష్ట్యా సెప్టెంబర్ ఇరవై మూడును జాతీయ ఆయుర్వేద దినంగా కేంద్రం గుర్తించిందని, ఇకపై ఏటా శ్రీ సిటీలో ఆయుర్వేద దినోత్సవాన్ని నిర్వహిస్తామన్నారు. వైద్య శిబిరంతో పాటు మంగళవారం ఉదయం శ్రీ సిటీ మెడికల్ సెంటర్ ఆవరణలో శ్రీ సిటీ ప్రతినిధులు నిరీషా సన్నారెడ్డి, రమేష్ కుమార్, డాక్టర్ శివప్రసాద్ వివిధ ఔషధ మొక్కలు నాటి జాతీయ ఆయుర్వేద దినం ప్రాధాన్యతను తెలియజేశారు. వైద్య సేవలు పొందిన గ్రామస్తులు ఈ సందర్భంగా నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. చికిత్సతో పాటు ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. తమకు చేరువలో ఈ తరహా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు శ్రీ సిటీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.